నేను చెప్పాను కదా, బకాసురుడు తన దాహాన్ని తీర్చుకోవడం కోసం పెద్ద కోనేరు తవ్వాడని. సో ఈ కోనేరు ఇదేనండి. సో స్టెప్స్ ఇలా ఉంటాయి. నేను ఇంకో ప్లేస్ చూపిస్తాను మీకు. పైనుంచి మొత్తం వ్యూ, పైనుంచి వ్యూ ఇలా ఉంటుందండి. చెప్పాను కదా, ఒక రాక్షసుడు తన దాహం తీర్చుకోవడం కోసం ఇంత పెద్ద కోనేరు తవ్వాడంటే అసలు నమ్మలేకపోతున్నాము. చాలా బాగుందండి. లోపలికి వెళ్ళి చూద్దామండి ఎంత పెద్ద కోనేరు. నేను ఇది ఫస్ట్ టైం చూడడం, నాకు తెలియదు. సో లోపలికి వెళ్ళి నేను మీకు మొత్తం చూపిస్తాను. సరే వెళ్దారండి. చూడండి, ఇదంతా మట్టి కాదండి, మొత్తం బండరాయి. ఒకసారి చూపించు, మొత్తం బండరాయి అండి. సో ఎలా అప్పట్లో చెక్కాడో నాకు అర్థం కావడం లేదు. ఇది మొత్తము చూడండి, మనుషులతో చెక్కిన కోనేరు అయితే కాదండి ఇది. ఇంత పెద్ద కోనేరు బాబోయ్. సో మొత్తానికైతే మనం కోనేరుకి వచ్చేసామండి. కొంచెం ముందుకెళ్దామండి, నాకే కొంచెం చాలా భయంగా ఉంది ఇక్కడ. చూడండి ఎలా ఉందో కోనేరు.